మొత్తం అయితే నాలుగైతే ఫీమేల్ కాఫ్, ఒకటైతే మేల్ కాఫ్ ఉందండి. చూసుకోవచ్చు మీరు.
జాఫరాబాడీలో గిర్ బ్రీడ్ అండి.
ఓకే,
దీని వయసు వచ్చేసి పదమూడు నెలలు అండి.
పదమూడు నెలలు ఇది.
దీని క్వాలిటీ కానీ స్ట్రక్చర్ కానీ చూడొచ్చండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్నాము. ఇక్కడైతే శ్రీనివాస్ గారి దగ్గర అయితే దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని దూడలు ఉన్నాయి, వాటి ఏజ్ ఎంత, వాటి మదర్ milk అయితే ఒకసారి అయితే రేట్లు అయితే కూడా కనుక్కుందాం. సార్ నమస్తే సార్, మన ఫామ్లో వచ్చేసి ఎన్ని దూడలు సేల్కున్నాయి సార్?
నమస్తే అండి. ఐదు దూడలు ఉన్నాయండి. ఒకటేమో మేల్ సార్, నాలుగు ఫిమేలు.
ఓకే ఓకే
నాలుగు ఫిమేల్లో వచ్చేసి ఇందులో వచ్చేసి murra బూరి ఒకటి ఉందండి, జా murra ఒకటి ఉంది, మిగతా జాఫరాబాడీ ఉన్నాయండి.
ఓకే మొత్తం అయితే ఐదు దూడలు ఉన్నాయి. ఐదు ఇటు నాలుగు ఫిమేల్, ఒకటి మేల్.
అవును,
ఓకే, ఒకసారి చూపించండి సార్,
ఇగోండి.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి సార్. తీసుకురండి, బయటికి తీసుకురండి.
ఇది జాఫరాబాడీలో గిర్ బ్రీడ్ అండి.
ఓకే,
దీని వయసు వచ్చేసి పదమూడు నెలలు అండి.
పదమూడు నెలలు ఇది.
దీని క్వాలిటీ కానీ స్ట్రక్చర్ కానీ చూడొచ్చండి.
ఓకే
ఈ టైపు క్వాలిటీ అనేది నా ఫామ్లో కూడా ఫస్ట్ టైం అండి.
ఓకే
కాళ్ళు కుర్స కానీ దాని స్ట్రక్చర్ కానీ ఒక వాలీబాల్ టైప్లో ఉంటుంది.
ఓకే ఓన్లీ పదమూడు నెలలే సార్ అది?
అసలు ఓన్లీ పదమూడు నెలలు కాఫ్ సార్ ఇది.
ఓకే,
చాలా రేర్గా దొరుకుతాయి ఇలాంటివి. పదమూడు నెలలు కాఫ్ అండి.
మదర్ milk ఎంత సార్ అందాదా?
మదర్ milk అయితే ట్వంటీ అబవ్ ఉందండి.
Twenty. Okay
అసలు దాని హెడ్ కానీ దాని టైల్ కానీ మొత్తం దాని స్ట్రక్చర్ కూడా చాలా ఇదిగా ఉంటుంది.
ఓకే ఓకే
అది
సార్, ఒకసారి అడ్రస్ కూడా చెప్పండి మనకు మన
మాది ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్న కోరుకుండ అండి, తెలంగాణ స్టేట్.
Okay sir.
నేను కాప్స్ కూడా రేరుగా ఉన్న వాటినే పెడతానండి. బ్రీడ్ పరంగా కానీ క్వాలిటీ పరంగా కానీ మన దగ్గర ఇప్పటివరకు వంద కొన్ని వందల మంది కాప్స్ తీసుకున్నారు.
Okay
ఎవరికి కూడా ఎలాంటి రిమార్క్ రాలేదండి.
okay sir.
కట్టే విషయంలో కానీ కాప్స్ తీసుకున్నాక నష్టపోయినాం అనే మాట ఎవరి నోటి నుంచి రాలేదు.
Sir rate ఎంత సార్?
ఈ నేను రైతులతో మాట్లాడతా సార్.
రైతు డైరెక్ట్. ఓకే, నచ్చిన వాళ్ళు అయితే ఎవరైనా ఉంటే డైరెక్ట్ సార్కి ఫోన్ చేస్తే రేట్ అయితే చెప్తాను కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
అదే అదే ఓకే.
ఖమ్మం జిల్లాలో ఉన్నవాడిని, తెలంగాణ. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ మీద కూడా నెంబర్ ఉంటుందండి. సార్ మొత్తం అయితే ఐదు ఉన్నాయి ప్రజెంట్.
ఐదు ఉన్నాయండి.
ఓకే, ఇక్కడ కనబడుతున్నది కదా కాఫ్ వచ్చేసి మనకి జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది.
ఆయిల్ ఒకసారి రాయి కొమ్ములకి
పదమూడు నెలలు అయితే ఉందని చెప్పారు మనకి. చూసుకోవచ్చు, క్వాలిటీ చూడండి, సైజు కానీ మంచిగా ఉంది.
కొమ్ములకి ఆయిల్ రాయి.
రేటు విషయం అయితే డైరెక్ట్ మాట్లాడుకోండి. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది. క్వాలిటీ కూడా బాగుంది.
ఇంకొక కాఫ్ అయితే తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం.
ఇది murra అండి.
murra murra బూరి. ఓకే, ఏజ్ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఏజ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి.
One and half year. Okay, సంవత్సరంన్నర దూడ అయితే ఇక్కడ చూసుకోవచ్చు మీరు. రెండో దూడ ఇది. దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
మంచి బెస్ట్ క్వాలిటీ అండి.
హైట్ హైట్ కానీ sir one and half year ఉంటుందా సార్ ఇది?
murra బూరి బ్రీడ్ అండి. మంచి యాక్టివ్గా ఉంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి.
One and half year. ఇంకా ఎన్ని రోజులకి హీట్ వస్తుంది సార్ ఇది? హీట్కి వస్తుంది
సిక్స్ సెవెన్ మంత్స్లో వస్తుంది సార్.
సిక్స్ సెవెన్ మంత్స్లో వస్తుంది. ఓకే, చూసుకోవచ్చు మీరు.
మన దగ్గర ఆల్రెడీ టూ ఇయర్స్ చాలా కట్టినాయండి ఇదివరకు.
ఓకే ఓకే
మంచి బెస్ట్ క్వాలిటీ దూడండి.
ఓకే చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకైతే ప్రజెంట్ అయితే ఐదు దూడలు ఉన్నాయి. నాలుగైతే ఫీమేల్, ఒకటైతే మేల్. అందులో ఇది సెకండ్ నెంబర్. ఇది murra బూరికి సంబంధించిన బ్రీడ్ అని చెప్తున్నారు మనకి ఇక్కడ. సార్ మదర్ milk సార్ అందాదా?
మదర్ milk ఎయిటీన్ లీటర్స్ అండి.
ఎయిటీన్ లీటర్స్. ఓకే, పదిహేను లీటర్ పాలు ఇచ్చే మదర్ milk అని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. చూసుకోవచ్చు, అన్నీ కూడా క్వాలిటీ గల దూడలు అయితే అమ్మకానికి ఉంటాయి ఇక్కడైతే చూసుకోవచ్చు. సార్ ఇప్పుడు దూడలకి దానా ఏమేస్తున్నారు సార్ ప్రజెంట్?
దూడలకి నేను వచ్చేసి పత్తి చెక్కను, గోధుమ పొట్టు, మినపొట్టు పెడతానండి.
Okay sir.
ఒక కిలో కిలో ఇస్తాను.
ఓకే, ఉదయం కిలో సాయంత్రం.
మామూలుగా తవుడేసి మార్నింగ్ ఈవినింగ్ ఇస్తానండి.
ఓకే.
ఎందుకంటే వాటి బోన్ స్ట్రెంత్ కానీ పెరగడానికి కానీ, వాటి హెల్త్ ఇష్యూస్ కానీ, మనకి ఏంటంటే దూడల్ని ఇంట్రెస్ట్గా చూసుకోవాలి సార్ మెయిన్. ఇప్పుడు గేదెలు అంటే కొంతమంది ఏం చేస్తారంటే రైతులు పేషెంట్కి గేదెలు కొనేసి ఒక సంవత్సరం మెయింటైన్ చేసేసి మళ్ళీ పాలు బంద్ చేయంలో నమ్మేసుకుంటారు. కానీ దూడలు కొనుక్కునే వాళ్ళ లైఫ్ ఏంటంటే లైఫ్ లాంగ్ దూడని మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
అందుకనే ఎంచుకునేటప్పుడే బెస్ట్ క్వాలిటీ దూడని ఎంచుకోవాలా. ఎంచుకున్న వాళ్ళు కూడా వాటికి న్యాయం చేయాలి, మంచి సరైన ఫుడ్ ఇచ్చి, అప్పుడే వాటి వల్ల బెనిఫిట్ అనేది వస్తుంది.
ఓకే
దూడ గేదెల మీద కన్నా దూడల మీదనే చాలా బెనిఫిట్స్ వస్తాయి సార్ నాకున్న ఎక్స్పీరియన్స్లో.
ఓకే ఇంకొక సిక్స్ సెవెన్ మంత్స్ అయితే ఇటుకు వస్తుంది
అది ఇటుకొస్తుందండి. murra బూరి అని దాని రింగు కానీ, దాని క్వాలిటీ కానీ, బ్రీడ్ పరంగా కానీ అసలు ఎటువంటి వంక పెట్టడానికి కూడా ఛాన్స్ లేదండి.
సార్. ఓకే, చూసుకోవచ్చు అయితే దీని మదర్ milk అయితే ఎయిటీన్ లీటర్స్ అని చెప్తున్నారు మనకి. murra బూరి బూరికి సంబంధించిన బ్రీడ్ అయితే ఇక్కడ అమ్మకానికి ఉందండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందంటే ఏజ్ వచ్చేసి. చూసుకోవచ్చు ఇక్కడ murra బూరికి సంబంధించిన దూడ అయితే అమ్మకానికి ఉందండి. మొత్తం అయితే ఐదు దూడలు ఉన్నాయి. నాలుగైతే ఫిమేల్ కాఫ్, ఒకటైతే మేల్ కాఫ్ ఉంది. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి, ఏజ్ హైట్ కానీ సైజ్ కానీ చూసుకోవచ్చు. సంవత్సరం ధర ఉంటుందని చెప్పారు. ఇంకొక సిక్స్ టు సెవెన్ మంత్స్లో అయితే హిట్కి వస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే డైరెక్ట్ మాట్లాడుకోండి. నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణలో ఉన్నాము.
మూడో నెంబర్ అయితే దూడ అయితే మనకు తీసుకొస్తాం సార్. ఒకసారి దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది జాఫరాబాడీ అండి, ఒరిజినల్ జాఫరాబాడీ గిర్రి దూడ అండి.
జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. ఓకే, ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాజా?
ఏజ్ దగ్గర దగ్గర టూ ఇయర్స్ ఉంటుందండి.
టూ ఇయర్స్ ఉంటుందా? okay
one and half year నుంచి టూ ఇయర్స్ మధ్యలో ఉంటుందండి.
ఓకే, సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాలు.
మంచి బెస్ట్ బ్రీడ్ అండి.
ఓకే, మదర్ milk సార్ అందాదా?
మదర్ milk కూడా ఇప్పుడు ఉన్న ఐదు కూడా హైయెస్టే ఉన్నాయి సార్ మొత్తం కూడా.
ఓకే, మంచి మంచి బ్రీడ్ ఉంది.
మంచి టాప్ క్వాలిటీ. వాటిని చూస్తుంటేనే కస్టమర్కి అనే వాళ్ళకి అర్థమవుతుంది. కొద్ది గొప్ప బ్రీడ్ గురించి తెలిసే వాళ్ళకి, నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి.
చూసుకోవచ్చు. మనకైతే ఐదు దూడల్లో అయితే ఇది మూడో నెంబర్ దూడ, జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సంవత్సరంన్నర నుంచి అయితే రెండు సంవత్సరాల ఏజ్ ఉంటుందని చెప్పారు మనకి ఇది. సార్ డీటెయిల్స్ ఒకసారి మళ్ళీ ఒకసారి.
ఇది జాఫరాబాడీ గిర్ బ్రీడ్ అండి, టాప్ క్వాలిటీ దూడ. దీని హెడ్ కానీ టైల్ కానీ మొత్తం స్ట్రక్చర్ కానీ చూసుకోవచ్చానండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు ఉంటుందండి.
ఓకే
ఇంకొక సిక్స్ మంత్స్ మంత్స్లో కట్టిపోతుందండి.
ఓకే
మంచి టాప్ క్వాలిటీ బ్రీడ్ అండి. సేల్కి ఉందండి ఇప్పుడు ప్రజెంట్.
ప్రజెంట్ ఓకే
ఈ ఉన్న ఐదు దూడలు కూడా రెండు, ఒకటి murra, ఒకటి murra బూరి ఒకటి, జాఫరాబాడి రెండు, జాఫరాబాడి మేల్ కాఫ్ ఒకటి ఉందండి.
okay
ఈ ఈ ఐదు కూడా టాప్ క్వాలిటీ అండి.
okay
ఇందులో ఏది తీసేది లేదు, ఏది పెట్టేది లేదు. ఎవరైనా కస్టమర్ అనేవాళ్ళు ఐదు ఒక్కళ్ళే తీసుకుంటే మాత్రం రీజనబుల్ ప్రైస్ చూసిస్తానండి, తగ్గించిస్తాను.
తగ్గిస్తారు రేట్. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్నీ ఒకరే తీసుకుంటే మాత్రం రేట్ అయితే తగ్గిస్తామని కూడా మనకి సార్ అయితే చెప్పడం జరుగుతుంది, శ్రీనివాస్ గారు అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సార్ లాస్ట్ టైం దూడలు అన్నీ సేల్ అయిపోయినాయా?
లాస్ట్ టైం ఏది లేదండి.
లాస్ట్ టైం అన్నీ అయితే అయిపోయినాయి, ఇప్పుడైతే కొత్తవి తీసుకొచ్చారు. ఇక్కడైతే ఫోర్త్ నెంబర్ కాఫ్ అయితే తీసుకొస్తున్నారు. ఇదైతే ఫోర్త్ నెంబర్ దూడ, murra బ్రీడ్కి సంబంధించిన దూడ.
murra అండి.
ఓకే, దీని హైట్ చూసుకోవచ్చు. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సార్ ఇది అందాదా?
ఇది one one and half year ఉంటుందండి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది. ఓకే, సంవత్సరంన్నర అయితే ఉంటుందని చెప్తున్నారు. చాలా యాక్టివ్ ఉంది, ఆగట్లేదు అసలు ఇది. సార్ మదర్ milk అందాదా ఎక్స్పెక్టేషన్?
మదర్ milk ఇవన్నీ ఇప్పుడు ఉన్న అన్నీ కూడా ఎక్కువే సార్ అసలు.
ఎక్కువనే ఉన్నాయి. ఓకే,
కాకపోతే మన కస్టమర్స్ కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్స్ చేస్తారు, కానీ వాళ్ళు కామెంట్ చేసినా కూడా ఉన్న వాస్తవమే చెప్తున్నాను నేను.
అవునవును,
ఏదో ఒక దూడకి రెండు దూడలకి మనం మాట్లాడాల్సిన మాటలు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు.
అదే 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 ఇది ఇంకా ఎన్ని మంత్స్కి మనకి హీట్కి వస్తుంది సార్ ఇది?
ఇది వన్ ఇయర్లో వస్తుంది సార్, వన్ ఇయర్లో వస్తుంది.
వన్ ఇయర్లో వస్తుంది. ఓకే, చూసుకోవచ్చు. మనకైతే దూడలు అయితే అన్నీ కూడా హైట్ సైజు చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ గల దూడలు అయితే సేల్కి ఉన్నాయి.
కానీ బెస్ట్ బ్రీడ్ sir ఇది.
Best breed sir.
ఇది కూడా
Okay sir, last time దూడలు ఎక్కువగా ఏ ఏ డిస్టిక్ వాళ్ళు కాల్ చేశారు సార్ మనకి?
మనకి లాస్ట్ టైం వచ్చేసి కడప కర్నూలు వాళ్ళు కాల్ చేశారు సార్.
ఓకే,
ఇక ఎక్కువ ఆంధ్ర సైడే వెళ్ళిపోయినాయి మన దూడలన్నీ.
ఆంధ్ర సైడ్ వెళ్ళిపోయినా.
తెలంగాణ కూడా కొన్ని వెళ్ళాయి, ఆంధ్ర సైడ్ ఎక్కువ వెళ్ళాయి.
ఓకే ఓకే,
ఇది కూడా మనం మీరు వీడియో పోస్ట్ చేసిన వన్ వన్ వీక్ లోపే మొత్తం సేల్ అయిపోయాయి.
సేల్ అయిపోతుంది. ఓకే, చూసుకోవచ్చు ఇక్కడ మనకి క్వాలిటీ చూసుకోండి, అన్నీ కూడా హైట్ చాలా హెవీ హైట్ కానీ సైజు కానీ అన్నీ కూడా బాగున్నాయి.
అదే అదే ఇప్పుడు మన ట్రాక్ రికార్డ్ కూడా చూసుకోమనండి సార్. రెండు వేల ఒకటి నుంచి పెడుతున్నాము. ఇప్పటి వరకు మీరు వీడియో పెట్టిన two three days one week highest sir. ఏది కూడా మన దగ్గర వన్ వీక్ మించి ఉండలేదు.
ఓకే,
సరే, చేసేవాళ్ళు కామెంట్ చేస్తారు, రకరకాలుగా చెప్తుంటారు, కానీ దూడలు కానీ గేదెలు కానీ మనం దగ్గర ఏది కూడా మోసం అనేది అయితే లేదు. మనం ఉన్నది ఉన్నట్టే చెప్తాం. అది అచ్చం దీన్నే అమ్ముకోవాలా, దీని మీదే బతకాలా అనేది అయితే నాకు లేదు. అదే
చూసుకోండి. ప్రజెంట్ అయితే ఐదు దూడలు అయితే మనకి ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో సేల్కున్నాయి.
అదే
ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
తీ యేసు తీసి తీసి తిప్పుకుంటారా?
తీసే తీసి తిప్పు ఒకసారి సార్. డైరెక్ట్ వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు ఇక్కడ చూసి.
బయట వచ్చి వీడియో కాల్లో చూసుకోవచ్చు, వీడియో పెట్టమన్నా పెడతాం.
ఓకే, డైరెక్ట్
ఒకవేళ ఎవరన్నా లాంగ్ వాళ్ళు రాలేని పరిస్థితి ఉన్నా కూడా మేము పంపిస్తాం.
మీరు పంపిస్తారు. ఓకే
ట్రాన్స్పోర్ట్ కిరాయి వాళ్ళు పెట్టుకుంటే పంపించేస్తాం.
ఓకే
వెహికల్ అతనితో కూడా ట్రాన్స్పోర్ట్ కిరాయి వాళ్ళతోటే మాట్లాడిస్తాం.
ఓకే, డైరెక్ట్ వాళ్ళతోనే మాట్లాడు.
కిరాయి కూడా డైరెక్ట్ వాళ్ళే మాట్లాడుకోవచ్చు.
ఇంకో ఇదైతే ఐదో నెంబర్ దూడ, ఫీమేల్ మేల్ కాఫ్ కదా సార్ ఇది?
ఇది మేల్ కాఫ్ అండి,
మగ దూడ ఇది. బ్రీడ్ బ్రీడ్ ఏ జాతికి సంబంధించింది?
జాఫరాబాడీలో గిర్ బ్రీడ్ అండి.
ఓకే, జాఫరాబాద్లో గ్రేడ్ బ్రీడ్ అంట. ఇది వచ్చేసి మనకి మగదూడ అండి. అన్నీ కూడా నాలుగైతే ఆడదూడలు, ఒకటైతే మగదూడ అయితే అమ్మకానికి ఉంది.
ఇది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ వయసు ఉంటుందండి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది సార్.
దాని పొడవు కానీ ఇప్పటికే చాలా హైటును లెంత్ వచ్చిందండి.
ఓకే
చాలా మంచి సాదుకునే వాళ్ళకి మాత్రం బ్రీడింగ్ పర్పస్లో, క్రాసింగ్ పర్పస్లో దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
చాలా బెస్ట్ కాఫ్ అండి. మదర్ కెపాసిటీ కూడా ఎక్కువ ఉంది. ఫాదర్ బ్లడ్ లైన్ కూడా మంచి బ్లడ్ లైన్ ఉందండి ఇందులో.
ఓకే, మొత్తం అయితే నాలుగైతే ఫీమేల్ కాఫ్, ఒకటైతే మేల్ కాఫ్ ఉందండి. చూసుకోవచ్చు మీరు. సార్ ట్రాన్స్పోర్ట్ ఒకసారి ఫెసిలిటీ గురించి చెప్పండి ఇక్కడ నుంచి మనకి.
ఇప్పుడు ఈ కాఫ్స్ అన్నీ మనం వీడియో చూసిన వాళ్ళు ఎవరు ఎవరైనా కావాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు ఎవరైనా కావాలి అంటే మనము వెహికల్ మాట్లాడతాము, మనం పంపిస్తాం. కాకపోతే ట్రాన్స్పోర్ట్ కిరాయి అనేది వాళ్ళు పెట్టుకోవాలి. వెహికల్ అతనితో కూడా మేమే ఇంతని మాట్లాడకుండా కస్టమర్ ఎవరైతే మన దగ్గర పర్చేజ్ చేస్తారో ఆ రైతు వచ్చేసి వెహికల్ అతనితో కూడా మాట్లాడుకోవచ్చు. ఆ వెహికల్ అతని నెంబర్ డైరెక్ట్గా ఇస్తాను నేను.
మాట్లాడు. Okay sir.
అది మ్యాక్సిమం రైతులు కూడా రీజనబుల్ ప్రైస్లోనే ట్రాన్స్పోర్టేషన్ అయ్యేలాగా చూస్తామండి.
ఏజ్ ఎంత సార్ దీన్ని ఇప్పుడు?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి.
One and half year. Okay.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.